చేసేవారో తెలుసు? తెలుగునాట ఒక ఆచారం ఉంది, మగపిల్లలకి ఆడపిల్లలు కూడా పసిపిల్లలకి గంట కట్టేవారండి. బా బా వామన చరిత్రలో పోతన గారు చెబుతాడు, వామనుడికి సూర్యబింబం మొల దగ్గర గంటలు అవుతాం. మొల దగ్గర గంట ఏమిటి? మొల దగ్గర గంట కట్టడం తెలుగు వాళ్ళు ఆచారం. ఎందుకు గంట కట్టేవారు తెలుసా? కోనసీమలో మీరు అమలాపురం దగ్గర ఇళ్ళు అవి గమనించండి, పదహారు గదులు ఉంటాయి, మండువా ఇళ్ళు అంటారు. ఆ లోపల ఎక్కడో ఆవిడ వంట చేస్తుంది, వీడెక్కడో హాల్లో వాకిట్లో ఉంటాడు. వీడు ఉన్నాడో లేదో ఆడుకుంటున్నాడో లేదో తెలియడం కోసం మొలకి గంట కట్టే, అదే డంగ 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 డంగ, పర్వాలేదులే మనవాడు ఆడుకుంటున్నాడని తెలిసి. ఆ గంట మోత ఆగిపోతే ఎక్కడో గుంట కొట్టి గంట వాయించేసాడు మనవాడని వెతుక్కునేది పాపం. అది ఉపాయం. మరి ఈవిడ వంట ఈవిడికి తప్పదు. పైగా ఈ రోజుల్లాగా ఇద్దరికా ముగ్గురికా ఇరవై మందికి వండాలమ్మా. ఆ రోజుల్లో అతిథులు ఎక్కువ, తా భార్య ఆవిడ కర్తవ్యం ఆవిడ చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి. వీడు ఆడుకుంటాడు, వదిలేస్తే అస్తమానం అక్కడ పెట్టుకుంటే పొయ్యి ముట్టుకుంటాడు, కట్టెల పొయ్యిలు ముట్టుకుంటే ఏమవుతాడు? ఇందుకోసం జాగ్రత్త తీసుకుని తెలుగు తల్లులు పిల్లాడికి మొల దగ్గర గంట కట్టేవారు. ఆ గంట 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 మోగుతుండా ఇక్కడే ఉన్నాడు ఆడుకుంటాడు, గంట వినపడుతుందిగా, గంట వినపడడం ఆగిందంటే టక్కమని పరిగెత్తేవారు పిల్లల కోసం. అంత జాగ్రత్తగా పెంచారమ్మా. ఆనాటి తల్లులకి నమస్కారం, ఆనాటి తండ్రులకి నమస్కారం, తెలుగు జాతికి నమస్కారం. పిల్లల పెంపకంలో అంత శ్రద్ధ ఉండాలి. మన ఉద్యోగాలు, మన స్వేచ్ఛలు, మన హక్కులు, మన చదువులు, మన కెరీర్లు, మన అడ్వాన్సులు సమస్తం పిల్లల పెంపకం తర్వాతే, పిల్లల పెంపకం తర్వాతే. తల్లి తండ్రి ఇద్దరూ త్యాగం చేస్తేనే పిల్లలు బాగుంటారు. పుట్టగానే తీసుకెళ్ళి హాస్టల్లో బారేయడం, డే కేర్ సెంటర్లో బారేయడం, ఫ్రీ కేర్ సెంటర్లో బారేయడం, ఈ సెంటర్లో బారేయడం రాబట్టే వాళ్ళు కూడా మన సెంటర్లో బారేస్తున్నారు. వాళ్ళకి నలభై ఏళ్ళు రాగానే వృద్ధాశ్రమంలో బారేశారు, గొడవలేదు. బారేయడానికంటే మనం కన్నదే వాళ్ళ కోసం కాకపోతే దేనికోసం? అక్కడ పనులన్నీ మానాయి, చదువు మానాయి, ఉద్యోగం మానాయి, కెరీర్ మానాయి, ఫారిన్ ఫారిన్ వెళ్ళడం మానాయి, పిల్లల్ని పెంచు. అప్పుడే పిల్లలు ఆవిడకి కాదు ఆయనకు కాదు జాతికి మొత్తం విధేయులై ఉంటారు, జాతికి మొత్తం విధేయులై ఉంటారు. ఇవాళ అలా పెంచడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఓ అందరూ బ్రహ్మాండంగా చదివేసి ఉద్యోగాలు చేయడం, సంపాదించి చేయడం కాదు. ఇక్కడ ఏం చేసి సంపాదించి ఏదో యథా ఈఎంఐలకు సరిపోయింది మన సంపాదన అంతా. ఈఎంఐ అంటే ఈక్వల్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ కాదండి, ఈక్వల్ టు మంత్లీ ఇన్కమ్ సరిపోయింది. ఇక్కడ గొడవలేదు ఇంకా, అవే సరిపోయాయి. మొత్తం ఉన్న జీతానికి ఈక్వల్ టు మంత్లీ ఇన్కమ్, మొత్తం ఎంత జీతం ఉందో అంత అప్పులే అయినాయి, సరిపోయింది. ఇంక నీకు మిగిలిందేమో, ఎందుకు ఉద్యోగాలు పనిలేక అనవసర వస్తువులన్నీ గండం అప్పుల పాలు అవడం. అలా పెంచలేదు అంజనాదేవి, చాలా జాగ్రత్తగానే చూసింది. కానీ ఈయన సాహసం ఏనిది, రుద్రాంశ వాయువంశ, మామూలుగా ఊరుకుంటాడా? దూకేశాడు. వెంటనే వాయుదేవుడు కేరు తీసుకున్నాడు. పాపం అంజన అంటే స్త్రీ, ఏం చేస్తుంది? ఆయన ఏం చేశాట? ఆ పిన్నవాని మేనికి ఎండ తాకంగా ఉండా, ఎండ తగలకుండా ఏం చేశాడు తెలుసా? మనసు ఉండిన మార్గం ఉండదా? Where there is a will there is a way. నిజంగా నీకు మనస్సు ఉంటే ఎడారిలో కూడా గొడుగు దొరుకుతుంది. మన will power, సంకల్పం ఉండాలి. అందుకని ఏం చేసేట, ఎండ దాకంగయుండ భానుగడగేగున పిన్నవాని మేనికి ఎండ తాకంగయుండ ఉద్దండ వృత్తి ఉడిగి. తన గాలి వేగం ఉంటుంది కదా, ఆ వేగాన్ని తగ్గించుకున్నట్ట. గాలి కూడా వేగంగా వీచిందనుకో విసిరేసినట్టు అవుతుంది. అందుకని ముందు నన్ను నేను తగ్గించుకుందాం, నేనేం చేయాలో పిల్లాడి కోసం అది చేస్తా, మిగిలినవన్నీ తర్వాత విషయాలు. మనం మనం చేయాలిగా, ముందు తల్లి తండ్రి ఏం చేయాలో మన పని మానుకుని వాడి దగ్గరికి వెళ్ళాలిగా. అందుకని ముందు నేను నా ప్రచండ వృత్తి తగ్గించుకుంటా అని తన వేగాన్ని తగ్గించుకున్నాడు. కాబట్టి పిల్లాడు కొంత క్షేమంగా ఉన్నాడు. అప్పుడు మళ్ళీ ఎండ తాక్కుండా ఉంటుందా, గాలంటే ఆగింది కానీ అని మిన్నేటి మిన్నేటి తమ్మి పుప్పొడి దుమారమెనసి ఆకాశగంగలో ఉండే పద్మాల నుంచి పైకి రేగుతూ ఉన్న పుప్పొడిని తన గాలితో తీసుకొచ్చి హనుమంతుడు చుట్టూ ఒక గొడుగులా ఏర్పరిచాడండి. వాయుదేవుడు గొడుగులా ఏర్పరిచాడు. ఏమి తండ్రి, ఏమి తండ్రి, గాలికి పుట్టిన బిడ్డ ఎంత అందంగా పెరిగితే మనకి పుట్టిన బిడ్డలు ఎందుకండి ఇలా అవుతున్నారు? గాలికి పెరిగిన సంతానంలా అయిపోతున్నారే. గాలికి పుట్టిన వాడినే గాలి కాపాడిందే, గాలిపాటి చెయ్యమా మనం? మన చదువులు, మన ఉద్యోగాలు, మన సంపాదనలు అన్నీ పిల్లల కంటే ఎక్కువ. మన మనుషులమా మరేమన్నానా? ఎట్టి జాగ్రత్త పదేళ్లలోపు తీసుకోకపోతే ఇరవై ఏళ్ళు వచ్చాక నువ్వేం తీసుకోలేవయ్యా, ఇంకా అయిపోయింది, జీవితం అయిపోయింది. పిల్లల పట్ల ఏ జాగ్రత్త అయినా బిఫోర్ టెన్ ఇయర్స్, పదేళ్ల లోపు నువ్వు ఎంత సమయం వాడికి కేటాయించో, ఎంత సంపద కాదు ఇక్కడ. వాడు పుట్టినరోజు రాగానే ఈ తండ్రి అనే పెద్ద మనిషి ఏం చేస్తాడు అంటే ఆస్ట్రేలియా నుంచో అమెరికా నుంచో పరిగెట్టుకుంటూ వచ్చేసి వాడు పట్టనంత ఇల్లు పట్టనంత పెద్ద బిగ్గు బహుమతోడు పట్టుకొస్తాడు ఇక్కడ. This big is for you, this big is for you. అదో పిగ్గు, బిగ్గు కాదు, పెద్ద పంది బొమ్మ, నేను నీకోసం తెచ్చా. వాడు కోరేది మన పిగ్గు కాదమ్మా, మన బిగ్గు కాదు, మన సంపద కాదు, మన సమయం, మన సమయం. ఈ తండ్రి రోజు ఒక గంట సేపు వాడితో మాట్లాడా? ఈ తల్లి వాడికి ఏమన్నా కాస్త పాలు ఇచ్చి పద్యాలు శతకాలు ఏమన్నా నేర్పిందా? ఏమీ చేయొద్దా? తల్లి అన్నాక తండ్రి అన్నాక డబ్బులు ఇస్తే సరిపోయిందా? పుట్టినరోజుకు బహుమతులు తేవడం, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలవడం, పెద్ద పెద్ద పార్టీలు ఇవ్వడం, మనం చేయాల్సిన పని చేయకపోవడం. పాలు ఇయ్యం, అన్నీ ఇస్తాం వాళ్ళకి, మన సమయం ఇయ్యం, మన సంపదలు ఇస్తాం. ఏమన్నా అంటే నీకోసమేరా ఇవన్నీ అంటాడు. వాడు కూడా పెద్ద వృద్ధాశ్రమం చూసి నీకోసమే నాన్న పో అందులోకి అంటాడు. ఏసీ కూడా ఉంది అంటాడు. వీడికో గోసి పెట్టి పంపిస్తాడు అక్కడికి. ఎందుకు వస్తున్నాయి సమాజంలో ఈ పరిణామాలు గమనించి. సామాజిక వ్యాఖ్య అంటే ఏదైనా నాకు పురాణాలు ఒట్టునే చెప్పి పారిపోవడం నాకు తెలియదు. సామాజిక బాధ్యత ఉంది నాకు, సోషల్ రెస్పాన్సిబిలిటీ. మన